Hi friends, welcome back to our channel. అందరికీ హ్యాపీ సండే. ఈరోజు అయితే చర్చికి వెళ్ళి వచ్చామన్నమాట. ఇప్పుడు ఇంట్లో సండే కదా, స్పెషల్ కూర ఏం చేస్తున్నానో చూద్దాం రండి. అన్నం అయితే ఆల్రెడీ వండేసాను. అన్నం వండేసి అన్నీ రెడీ చేసి వండించుకున్నాను అనమాట. ఇవి అయితే ముందుగా కడిగి వేడి నీటిలో వేసాను అనమాట. కాలీఫ్లవర్ కాలీఫ్లవరు ఇంకా కోడిగుడ్లు. ఈరోజైతే మనిషికి రెండేసి గుడ్లు చొప్పున వండేస్తున్నాను అనమాట. ఇంకా ఏంటి స్పెషల్ ఈరోజు చికెన్ గట్టలేదు, అందుకనేసి ఇంకా గుడ్లు వండుతున్నాను. మరి ఒక్కొక్కటి ఉంటే ఏం బాగుంటుంది అనేసి రెండు వేసేసేస్తున్నాను అనమాట. ఇంకా అందుకే రెండు గుడ్లు మనిషికి. మీరు ఎప్పుడైనా కోడిగుడ్లు కాలీఫ్లవర్ కర్రీ చేసుకున్నారు ఫ్రెండ్స్ అయితే కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను ఫ్రెండ్స్ కాలీఫ్లవర్ కోడిగుడ్లు కలిపి, ఎప్పుడు చేయలేదు నేను. దాకా నిండిపోయింది గుడ్లతోటి.
గుడ్లు ప్రపంచం ఇది.
గుడ్లు ప్రపంచం ఇది. ఇందులోకి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఓ టమాటా ఉంటుంది వేసాను అనమాట. మీరు సండే స్కూల్కి వెళ్ళినప్పుడు డ్యాన్సులు నేర్చుకున్నారా? మళ్ళీ మళ్ళీ రమ్మందా ఎట్టా?
ఇంకా ఆరు గంటలు రమ్మను.
ఆరు గంటలకు రమ్మంది.
ఆరు గంటలుగా ఎన్ని పాటల్లో నేర్చుకుంటున్నారు మీరు డ్యాన్సులు?
ఓ పాటే.
ఓ పాట
మళ్ళీ సాంగ్ పాడాలి కదా.
సాంగ్ ఒకటి పాడాలా?
నేర్చుకుంటున్నారు మరి సాంగ్.
ఇప్పుడు పాడలేంట్రా.
శుభ్రం చేయించుకొని తినేటప్పుడు బాగుంటుంది కదా అనేసి పెద్ద పెద్ద ముక్కల కింద కోసాను అనమాట కాలీఫ్లవర్. తాలింపు పెడతాం పూర్తయింది. ఆచి చికెన్ మసాలా పౌడర్ వేస్తున్నాను. చింతపండు పులుపు గడ్డ అయినమాట. కాలీఫ్లవర్ ఎగ్ మసాలా కర్రీ అనమాట వేసాను కదా నేను. నూనె కూడా పడిపోయినట్టుంది ఇందులో. ఏం దగ్గరితే దాకా నిండిపోయింది గుడ్లతోటి కాలీఫ్లవర్ తోటిని. ఇవాళ మా ఇంట్లో స్పెషల్ అనమాట. ఎప్పుడు ట్రై చేయలేదు కదా, అందుకే స్పెషల్. కూర దగ్గర పడ్డాక కొంచెం కొత్తిమీర ఉంది, అదే కొత్తిమీర ఉందని చెప్పాను కదా ఫ్రెండ్స్. అది రాత్రి అయితే కొత్తిమీర పచ్చడి చేసేసాను కట్ట కొంచెం వండిచ్చాను అనమాట. ఇప్పుడు అది వేస్తాను ఇందులో. దాకా నిండా గుడ్లే
అన్ని గుడ్లు ఎందుకు బుజ్జి?
వండేయాలనిపించేసింది. ఎలా నాకు గుడ్లు మనిషికి రెండు గుడ్లు వేసి తినేయాలని అని ఆశ పుట్టింది, వండేసాను అంతే.
ఆహా.
కాలీఫ్లవర్ కోడిగుడ్లు కదా, గుడ్లు ఎక్కువ ఉండాలనేసి ఫస్ట్ టైం చేస్తున్నాను చేశాను కదా, ఎక్సైట్మెంట్తో ఎక్కువ గుడ్లు వేసేసాను.
అవును, ఎప్పుడు వండుకోలేదు మనం.
కాలీఫ్లవర్ కోడిగుడ్లు కలిపి వండలేదు ఎప్పుడు. రాత్రి అయితే కొత్తిమీర చేసుకున్నామా మనం పచ్చడి, అది కొంత ఉంటే ఇందులో వేసేసాను.
ఉమ్.
ఫస్ట్ ఉప్పు చూస్తానండి నేను, తర్వాత కూరలు వడ్డిస్తాను. చర్చికి వెళ్ళొచ్చి వంట చేసేటప్పటికి పనిలోంచి వచ్చేసారనమాట భర్త గారు.
భర్త గారు
కామెడీగా ఉందా నీకు? వచ్చేసి ఉప్పు చూద్దాం.
చింతలు కట్టు.
సింతేలు బాగా వస్తుంది ఉప్పు.
ఇంకొకటి నాకు రెండు ఒక దిక్కునేసా.
ఎంత కూర?
మళ్ళీ వేస్తాను.
డాడీ
నాకు ఈ గుడ్డు వద్దు.
ఏ గుడ్డు అన్నీ ఒకటే
నాకు ఇది వద్దు.
ఆ, సరే మార్చేద్దలే.
మార్చేస్తానులే నీకు. లాడగుడ్డు
ఇక్కడ నాకు వేసి
అమ్మా నీ గిన్నెలో అన్నమే లేదు, ఇంకెక్కడ ఎత్తేటమ్మా? ఇది తిన్నాక గంట పడుతుంది మళ్ళీ నీకు. రెండు గుడ్లు తింటే అడుగుతుందా?
గుడ్డు మారి.
భద్ర ఆహా గుడ్డు ఇడింది అందుకు. ఇప్పుడు ఈడు ఇరగొట్టకుండా తింటేనే, లేకపోతే డిప్పుడు కూడా జాడేస్తుంది.
బాబోయ్.
చేతులు అట్టుకు వేడుకుంది కూర ఇంకానే
మాసం కూర ఉన్నట్టు వాసన వస్తుంది కదా.
బాగుంది. యాల. Hi friends, welcome back to our channel.
hi friends,
మళ్ళీ చెప్పేస్తున్నాను అనుకుంటున్నారా? హస్బెండ్ గారితో కలిపి చెప్పేస్తున్నాం, అందుకే నలుగురు మళ్ళీ చెప్తున్నాను అనమాట.
పనిలోంచి పనిలోంచి వచ్చాను కదా ఫ్రెండ్స్, అందుకు. ఇగో మనిషికి రెండేసి గుడ్లు ఇవ్వాలా. గుడ్లును కాలీఫ్లవర్ ఎలా ఉందో టేస్ట్ చూసారు కదా ఇందాక. ఉప్పు సరిపోయిందా?
సరిపోయింది.
అదేంటి అంత డౌట్గా చెప్తున్నా?
వేడి మీద మరి నాకు చప్పగా అనిపించింది, ఉప్పు చల్పేశాను అంతే.
నేను ఇంకా చికెన్ అనుకున్నాను నేను.
స్మెల్ చూసా?
నాకు అలా అనిపించింది కానీ కాదు.
చికెన్ లాగా ఉంది ఇది.
ఇది మాసం ముక్క.
అది మాసం ముక్క, కాలీఫ్లవర్ ముక్క.
బాగుంది ఫ్రెండ్స్, ముద్ద నోట్లో బాగుంది ఫ్రెండ్స్.
పర్లేదు.
యా రెండేసి గుడ్లు అన్న కారణం ఏంటి చెప్పు సార్.
ఏం కారణం లేదు, కాలీఫ్లవర్ కోడిగుడ్డు ఎప్పుడు వండలేదు కదా, ఇంకో గుడ్డు ఎక్స్ట్రా ఉంటే ఇంకొంచెం ఎక్కువ తింటాం కదని.
ఇది గుడ్డా?
గుడ్డు
ఎగస్ట్రా గుడ్డు కోసమా అది?
ఎక్స్ట్రా గుడ్డు కోసం, కూర కోసం కాదు. మంచిది
బాగుంది ఫ్రెండ్స్.
ఎక్కువ వస్తున్నాయి ఇప్పుడు.
పిక్కులు మంచిగా వాళ్ళంటే పిల్లలు, వాళ్ళు తింటారు రెండు గుడ్లు. మనకి ఇంకో ఇంకో రెండు గుడ్లు వాళ్ళకి సరుకుంటే ఉంటుంది కదా.
మూడు గుడ్లే.
మూడు గుడ్లు తింటారా?
రెండు ఓహో
ముందు అది పడ్డది నాకుండా
రెండు గుడ్లు తగ్గిస్తే సరిపోను కదా మనకి.
ఫిక్స్ అయిపోయి ఉండే ఇంకా. అన్నం బాగా కలుపు.
ఎనీవే ఎలాగైతేనో చికెన్ బదులు గుడ్లు.
గుడ్డు కూర. అమ్మా నువ్వు లెక్కేస్తున్నావా? కలుపు కలపనా?
అన్నం కలుపు. మా అన్నంతో పాటు అయిపోవాలి నీది కూడా తింతల్లి.
నీకు కల్పన చిన్నాడు
కలిపేసుకుంటున్నాం.
స్పీడ్గా తినాల్సింది తల్లి, నువ్వే లేట్గా తింటావు ఎప్పుడు.
ముద్దెట్టుకుని పెంచి తిను. కొద్దిగా స్పైసీ అయిన కూర.
చింతపండు వేయలేదు కదా, టమాటాకాయ కూడా ఒకటే ఉంచండి. అదే
చింతపండు లేదా?
కాలీఫ్లవర్ మసాలా కర్రీ ఇది.
బో కాలీఫ్లవరు మసాలా కర్రీయా?
కాలీఫ్లవర్ మసాలా ఉంటుంది.
ఎందుకని ఈ గుడ్లు బద్దలాసిన గుడ్లు, ఇవి మంచి గుడ్లు కాదు.
మరి అలా ఉడకబెట్టా?
అదే వేడి నీళ్ళు వేసి వేడి నీళ్ళు మరిగాక అప్పుడు వేసేసాను, అయినా ఒట్టరంగానే వచ్చేసినాయి.
పోయిన గుడ్లు ఇవి. మీ నాన్న తెచ్చాడన్నావు కదా. అయ్యా
అందుకు వండాను, ఎక్కువ రోజులు ఉండకూడదు కదా పోయిన గుడ్లు.
సర్లే, నేను ఇంకా మా మంచి ఏమో వాళ్ళకి
మంచి అయితే గుడ్లు వండబుద్ధి వస్తుంది.
ఇప్పుడు కర్రీ
ఏంటది?
కూర.
ఇంగ్లీష్ నేర్చుకుని వచ్చాడమ్మ ఇప్పుడే వాళ్ళు ఇచ్చాం సార్ దగ్గర.
మరే మా హెచ్ఎం సారా? మా హెచ్ఎం సార్ ఎవరో? మా మేత్రా,
పెద్ద మేస్త్రి హెచ్ఎం.
పెద్ద మేత్రా హెచ్ఎం. మరి మన ఫ్రెండ్స్ ఏం కూర వండుకున్నారో అడుగు.
ముందే అడిగేసాను నేను.
అడిగా బే
నేను కాలీఫ్లవరు కోడిగుడ్లు ఫస్ట్ టైం వండుతున్నాను ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా వండుకున్నారా అయితే కామెంట్ చేయండి
బాగుంది ఫ్రెండ్స్, వండుకోండి.
అని అన్నాను అనమాట.
ఈ సండే మనకే చికెన్ లేదా?
చికెన్ బదులు ఇదే.
లేదు ఇంక చికెన్
దా
అన్నం తినమ్మ ముందు.
బువ్వ కూడా తినాలా?
కూరే కలిపెట్టాలి.
మన నలుగురం కూర్చుని తిని చాలా అవుతుంది కదా. వీడియోలో మాత్రమే డైలీ మేము నలుగురం కూర్చునే తింటాం. పగటాలు కుదరదు కానీ రాత్రి మూటలు అయితే నలుగురం ఒకేసారి పెట్టుకుని దెబ్బలాడుకుంటా తింటాం. అలా కలుపుకో, ఇలా కలుపు, పెద్ద పెద్ద ముద్దలు పెట్టుకో అని చెప్తుంటాం.
దెబ్బలు
డైరెక్షన్ ఎక్కువ పిల్లలకి.
మరి బాయ్ కవ్వ తినాలా?
కారం ఎక్కువైపోయింది.
ఏమి ఎక్కువైపోలేదు, తక్కువే ఉంది.
కొంత పొడిగా తిను, కొంత పొడిగా తిను.
అన్నయ్య తింటున్నాడా?
మా వీడియోలు చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు.
లైక్.
మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు సపోర్ట్ ఉంటుంది, ఇంకా వీడియోలు చేయడానికి కొంచెం అవకాశం ఉంటుంది మాకు.
సపోర్ట్గా ఉంటుంది.
నువ్వు అడుగు బుజ్జి.
అడిగావా?
మళ్ళీ
మన ఛానల్లో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు మొత్తం డెబ్బై శాతం ఉంది ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి చూసేవాళ్ళు అయితే ముప్పై శాతమే ఉంది. మా వీడియోస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి, నాకు సపోర్టుగా ఉంటుంది.
మరిన్ని వీడియోలు తీయడానికి మాకు అవకాశం ఉంటుంది. అవకాశం కదా.
అమ్మ డాడీది నాది అయిపోయింది అన్నం, మీది అవ్వలేదు ఇంకా.
చింతలు గుడ్డు కూడా వదిలేదు వేగని. ఓ ఓ గుడ్డు అయిపోయింది. నాదో గుడ్డు అయింది ఫ్రెండ్స్, ఇంకో గుడ్డు ఉందా?
నాకు గుడ్ లాస్ట్కి వచ్చాయి.
బువ్వ కూడా తినాలా.
మేమైతే కాలీఫ్లవరు కోడిగుడ్డు మసాలా కర్రీ చేసుకుని భోజనం చేసాము. మీరు ఏం కూరతో భోజనం చేశారో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. వీళ్ళు తినేటప్పటికి చాలా టైం పడుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel.
లేట్ అయిపోతుంది.
మరొక మంచి వీడియోలోకి వెళ్దాం. Thanks for watching. Bye.
Bye friends.
Bye చెప్పమ్మా.
Bye friends.
Bye friends, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది.
Thank you all.